శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురుగీతలు నుండి ఈవేళ మనం రెండవ అధ్యాయములో పదహైదవ శ్లోకాన్ని ఒక్కసారి భక్తి శ్రద్ధలతో మనం పరిశీలన చేసుకుందాం. గుడా విద్యా జగన్మాయా దేహాచ్చ జ్ఞాన సంభవ విజ్ఞానం తత్ప్రసాదేన గురు శబ్దేన కథ్యతే. భగవానులు చెబుతూ ఉన్నారు. చక్కటి సత్యవాక్కులను మనం శ్రద్ధగా గమనిద్దాం. లోకము అతి రహస్యమైన అజ్ఞాన స్వరూపమగు ప్రకృతిగానున్నది. దేహము పరబ్రహ్మ స్వరూప జ్ఞానము లేకపోవుట వలన కలుగుతున్నది. అట్టి అజ్ఞాన నాశన రూపమైన పరబ్రహ్మ విజ్ఞానము నిర్మలమగు గురు శబ్దము చేత చెప్పబడుతున్నది అని భగవానులు చెబుతూ ఉన్నారు మనకి. ఈ లోకము అతి రహస్యమైన అజ్ఞాన స్వరూపముగా ప్రకృతిగానున్నది అంటున్నాడు. మనకి ఒక మాట అంటారు, అతి రహస్యము బట్ట బయలు అని. అతి రహస్యము అయినటువంటిది బట్ట బయలుగా మనకు ఉన్నది. ఈ యొక్క దేహము పరబ్రహ్మ స్వరూపమే. జ్ఞానము లేకపోవుట వలన ఇది మనకు భారంగా, కష్టంగా, దుఃఖతరంగా తోయబడుతూ ఉన్నది. ఈ శరీరము అనేటువంటిది ఎన్నో జన్మల పుణ్య ఫలము వలన కదా మనకు లభ్యమైనది. ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మానవ జన్మ ఉత్కృష్టమైనది, అతి శ్రేష్టమైనది అని కదా పెద్దలు చెప్పుతూ ఉన్నటువంటి విషయం. మరి ఇటువంటి దేహం పైన ఈ మానవ జన్మ నాకు వద్దు, నేను ఈ దుఃఖాన్ని భరించలేను, ఈ కష్టాలను భరించలేను అని చేతులెత్తిస్తూ ఉన్నాడు ఈ జీవుడు. ఎందుచేత? అజ్ఞానములనే దుఃఖము సంభవించినది. జ్ఞానము, నిజ జ్ఞానము ప్రాప్తించి ఉంటే అజ్ఞానపూరితమైనటువంటి జ్ఞానము కాకుండా సుజ్ఞానపూరితమైనటువంటి జ్ఞానం లభ్యమై ఉంటే ఈ శరీరం, కనపడే ప్రపంచము అంతా కూడా ఉన్నది పరిపూర్ణమే కానీ ఎరుక లేనే లేదు అనే నిశ్చయమైనటువంటి వాడికి దీనిపైన, ఈ దేహం పైన, ఈ ప్రపంచం పైన భ్రాంతి కానీ, ద్వేషము కానీ, దుఃఖము కానీ, సంబరం కానీ ఉండనే ఉండదు. సమస్థితిలోనే ఉంటాడు ఎప్పుడు కూడా. ఎప్పుడు ఆ స్థితి కలుగుతుంది అంటే గురుదయ నీకు ప్రాప్తించినప్పుడు, గురు కరుణ లభ్యమైనప్పుడు, ఆ యొక్క గురు శబ్దము చేత, గురు మంత్రోచ్చారణ చేత, గురు సంజ్ఞ చేత నీకు ఈ భ్రాంతి తొలగుతుంది. కానీ ఏ ఒక మార్గము చేత తొలగడానికి అవకాశమే లేదు అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉంది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.